సత్యవేడులో ప్రధాని మోడీ 75వ ఘనంగా జన్మదిన వేడుకలు. భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ 75వ జన్మదిన వేడుకలను సత్యవేడు పట్టణంలో మండల అధ్యక్షుడు బాలాజీ ఆధ్వర్యంలో మూడు రోడ్ల కూడలి వద్ద భారీ కేకును ఏర్పాటు చేసి బీజేపీ పార్టీ మండల నాయకులు, కార్యకర్తల మధ్య నరేంద్ర మోడీని కొనియాడుతూ టపాసులు పేల్చి కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు బాలాజీ మాట్లాడుతూ భారతదేశ భవితను మార్చిన ఘనత మన దేశ ప్రధాని నరేంద్ర మోడీకే దక్కుతుందని, భారతదేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ప్రపంచంలోనే బీజేపీ మూడో స్థానాన్ని చేరుకునే విధంగా ఆయన కృషి చేస్తున్నారని, తద్వారా దేశ ఆర్థిక అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తుందని ఆయన పేర్కొన్నారు. జీఎస్టీ తగ్గించడం, భారతదేశ మహిళలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం, చిన్న మధ్యతరగతి పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు యువతను ప్రోత్సహించడం, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో సుమారు 21 సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, ఇది ఏ ఒక్క రాష్ట్రానికి కాదు, మొత్తం 29 రాష్ట్రాలకు సంక్షేమ పథకాలు అమలయ్యేలా చేస్తున్న ఈ ఘనత దేశ ప్రధాని నరేంద్ర మోడీకే దక్కుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు బండారు మోహన్ బాబు, నెల్లూరు వెంకటేశ్వర్లు, మండల ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, శ్రీకాంత్ కుమార్, కార్యదర్శులు రవి, రాజాశెట్టి, యువ మోర్చా పార్థసారథి, గిరిధర్, సోషల్ మీడియా భువనేష్ తదితరులు ఉన్నారు.
ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి జన్మదినం. ఆయన గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సత్యవేడు మండల బీజేపీ పార్టీ కార్యకర్తలు అలాగే కూటమి నాయకులందరూ కూడా ఈరోజు ఆయన గారి జన్మదినం సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మోదీ గారి గురించి చెప్పాలంటే 1947 స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగం అమలు చేయబడిన సంవత్సరం 1950. అదే సంవత్సరంలో మోదీ గారు జన్మించారు. రాజ్యాంగాన్ని కాపాడడానికి ఒక కారణ జన్ముడిగా మోదీ గారు జన్మించారు. మన అఖండ భారతదేశంలో దాదాపు 800 సంవత్సరాల పాటు ఈ సుల్తానులు, మొఘలులు, బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించి మన దేశ సంపదల్ని కొల్లగొట్టి మన దేశాన్ని ముక్కలుగా విడగొట్టి వెళ్ళిన తర్వాత నరేంద్ర మోదీ గారి ఇలాంటి నాయకుడిని మన భరతమాత ఆశీర్వాదంతో కాలం తయారు చేసుకున్న యోధుడు మన నరేంద్ర మోదీ గారిని గర్వంగా తెలుపుకుంటున్నాము. నరేంద్ర మోదీ గారి రాజకీయ జీవితాన్ని నిశితంగా పరిశీలిస్తే ఆయన మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టగానే సీఎం అయినారు. మొదటిసారి పార్లమెంటులో అడుగు పెట్టగానే ప్రధానమంత్రి అయ్యారు. ప్రజల మద్దతుతో 3 సంవత్సరాలు మూడు టర్మ్లు ప్రధానమంత్రిగా పనిచేస్తూ నిర్విరామంగా పనిచేస్తూ ఈరోజు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 4వ స్థానంలో నిలబెట్టారు. కాబట్టి నరేంద్ర మోదీ గారి లాంటి నాయకుడు మన దేశానికి దక్కడం గర్వకారణం. ఇంకా చెప్పాలంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్, అలాగే భగత్ సింగ్ గారు, అలాగే చంద్రశేఖర్ ఆజాద్ గారు, వల్లభాయ్ పటేల్ గారు, అలాగే వీర్ సావర్కర్ గారు లాంటి మహనీయుల భావజాలాన్ని పుణికిపుచ్చుకున్న నాయకుడు మన నరేంద్ర మోదీ గారు. ఈరోజు దేశానికి ఎవరైనా హాని దేశానికి కానీ దేశానికి కూడా గట్టిగా సంకేతాన్ని పంపిన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు. మేము ప్రపంచ దేశాల వినాశాన్ని కోరుకోము, మా దేశ వినాశాన్ని కోరుకుంటే ఎక్కడున్నా విడిచిపెట్టమని గొప్ప సందేశాన్ని ఈరోజు ప్రపంచ దేశం మొత్తం చాటి చెప్పిన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు. ఆయన గొప్పగా ఒక సంకల్పం, ఒక లక్ష్యం పెట్టుకున్నారు. 2047 కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాలలో ఒక అగ్రదేశంగా తీర్చిదిద్దాలని, అలాగే వికసిత్ భారత్గా వెలుగొందాలని, మరలా పూర్వ వైభవం చేజిక్కించుకునే దిశగా అఖండ భారత్ గాను, అలాగే విశ్వ గురువుగాను మరలా మన భారతదేశం మారడానికి నరేంద్ర మోదీ గారు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దేశ ప్రజల మద్దతు, అలాగే పార్టీ ప్రజల మద్దతు అన్నీ కూడా నరేంద్ర మోదీ గారికి ఉంటుందని, అలాగే కలియుగ దైవం మన భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులు, ఆశీర్వాదాలు మన కలియుగ కర్మయోగికి ఎప్పుడు ఉండాలని, అలాగే ఆయన దీర్ఘాయుషుతో ఆయురారోగ్యాలతో మరో 100 సంవత్సరాల పాటు దేశానికి సేవ చేసే శక్తిని భగవంతుడు ప్రసాదించాలని ఈ మూలంగా మేమందరం భగవంతుని ప్రార్థిస్తున్నాం. నరేంద్ర మోదీ గారి అడుగుజాడలో మేమందరం నడవడానికి కూడా గర్వపడుతున్నాం. భారత్ మాతాకి జై.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.